రఘురామకృష్ణరాజు గారికి మినిస్ట్రీ రాలా, Chandrababu naidu గారు మంత్రి పదవి ఇవ్వలేదు. ఎందువల్ల రాలేదు అంటే చాలామంది ఆయన నోటి దూల వల్ల రాలేదు అనే అభిప్రాయంతో ఉన్నారు. తెలుగుదేశంలో కూడా కొంతమంది ఆయనకి మంత్రి పదవి Chandrababu naidu గారు ఇవ్వకపోవడం కరెక్టే అనే అభిప్రాయంతో కూడా ఉన్నారు. ఎస్పెషల్లీ ఇటీవల కాలంలో రఘురామకృష్ణరాజు గారు మాట్లాడే మాటలను బట్టి. మొదటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారి వ్యవహారంలో Chandrababu గారు ఆచితూచి వ్యవహరించారు. మీరు సీటు విషయం నుంచి తీసుకోండి, అలాగే పార్టీలో చేర్చుకునే విషయంలో కూడా అంతే. ఇప్పుడేమో పదవి ఇచ్చే విషయంలో. దీనికి కారణం ఏంటి? రాజుగారి వైఖరి, ఆయన వ్యవహార శైలి చాలా వరకు కాంట్రవర్షియల్, వివాదాస్పదంగా ఉంటుంది. అప్పట్లో ఏమైంది, TDP జనసేన పార్టీలు నర్సాపురం సీటు వదిలేస్తే బీజేపీ నుంచి నేను తెచ్చుకుంటాను అన్నట్టుగా మాట్లాడారు. ఆ రెండు పార్టీలు కూడా నర్సాపురం సీటును వదిలేసినాయి, కానీ ఆయన తెచ్చుకోలేకపోయారు. అంటే అర్థం ఏంటి? బీజేపీ వాళ్ళు ఆయన నమ్మలేదని కానీ, లేక బీజేపీ వాళ్ళు ఆయన తమ పార్టీలో చేర్చుకోవడానికి ఇష్టపడలేదని కానీ అర్థం. అప్పుడు Chandrababu naidu గారే బీజేపీ వాళ్ళకి నచ్చజెప్పి తనకి నర్సాపురం ఎంపీ సీటు ఇప్పించాలి అన్నట్టుగా రాజుగారు వ్యవహరించారు, మాట్లాడారు. అయితే సహజంగానే అది అంత ఈజీ కాదు. ఎందుకంటే మీరు అప్పట్లో చూస్తే Chandrababu గారికి అంత శక్తి సామర్థ్యాలు, లేకపోతే బీజేపీ వాళ్ళని ఏ విషయంలోనైనా కన్విన్స్ చేసేటువంటి ఎబిలిటీ ఉంటే అనపర్తి సీటు పోయేది కాదు. అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎంతో పోరాడాడు TDP తరఫున. అటువంటి సీటుని ఆయన బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. అట్లాగే సుజనా చౌదరి గారికి తనకు కనుక చేతనైతే Chandrababu naidu గారు బీజేపీలో ఎంపీ సీటు ఇప్పించుకునేవాడు పొత్తులో తాను ఇస్తున్నటువంటి సీట్లలో భాగంగా. కానీ అది జరగలేదు. కాబట్టి Chandrababu naidu గారు ఏదో తనకు కావాల్సిన వాళ్ళందరికీ ఇప్పించుకున్నాడు, నాకు మాత్రం బీజేపీ వాళ్ళకి చెప్పి ఇప్పించలేదు అని రాజుగారు అన్నా అనుకున్నా కూడా అది కరెక్ట్ కాదు. కానీ ఇంతలోనే రాజుగారు Chandrababu naidu గారి మీద కామెంట్ చేయడం మొదలుపెట్టారు అప్పట్లో. అంటే సీటు రాకుండా కొంతకాలం పాటు ఒక స్తంభన ఏర్పడింది రాజుగారి విషయంలో. ఆ టైంలో బీజేపీని మరి నా విషయంలోనే కన్విన్స్ చేయలేకపోతే ఇక జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేసే విషయంలో, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన మిగతా విషయాల్లో, రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు తీసుకురావడంలో ఢిల్లీ నుంచి Chandrababu naidu గారు బీజేపీ అధిష్టానాన్ని ఎట్లా కన్విన్స్ చేస్తారు అన్నట్టుగా మాట్లాడారు రాజుగారు అప్పట్లో. అంటే ఒక రకంగా Chandrababu naidu గారి సమర్థతని ప్రశ్నించినట్టుగా మాట్లాడారు. అయినా కూడా రాజుగారికి ప్రజల్లో ఉన్న సానుభూతి కానివ్వండి, గతంలో ఆయన చేసినటువంటి నిర్విరామ పోరాటం పట్ల ఉన్న గౌరవం కారణంగానివ్వండి, Chandrababu naidu గారు చిట్ట చివరికి ఆయనకి ఉండి అసెంబ్లీ సీట్ ఇచ్చారు. ఆయన అక్కడ మంచి మెజారిటీతోనే గెలిచారు. సో ఆ తర్వాత ఇప్పుడు స్పీకర్ పదవో హోంమంత్రి పదవో ఇస్తారని చెప్పి ఆశించారు. చాలామంది తెలుగుదేశం అభిమానులు, ఇతరులు కూడా, న్యూట్రల్ పీపుల్ కూడా రాజుగారికి అటువంటి పదవి ఇవ్వాలని కోరుకున్న మాట వాస్తవం. అయితే మంత్రివర్గ కూర్పు అనేది కత్తి మీద సాము లాంటిది, ఎన్నింటినో బ్యాలెన్స్ చేయాలి. దీనికి తోడు రాజుగారంటే కొంచెం దేశముదురని, ఆయనకి నోటి దోలా అని, తొందరపడి ఏది పడితే అది మాట్లాడతారని ఉన్న పేరు కూడా బహుశా ఆయనకి పదవి రావడానికి అడ్డుపడి ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ గత కొద్ది రోజులుగా రాజుగారు ఇస్తున్నటువంటి అనేక ఇంటర్వ్యూల్లో ఆయన తన నోటికి మళ్ళీ పని చెప్పారు. chandrababu naidu గారికి నేను ఆనలేదేమో, నా సీనియారిటీ ఆయనకి సరిపోలేదేమో, మా క్షత్రియ కులానికి మంత్రి పదవి ఇవ్వాలనుకోలేదేమో అని ఇటువంటి చొరకలన్నీ వేస్తున్నారు. బహుశా ఈ తొందరపాటుతనం, ఊరికే ఇట్లా మాటలు దొరలడం వల్లే రాజుగారికి మంత్రి పదవి రాలేదు అనుకోవాలి. RaghuRamaRaju గారు సమర్థుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా మంచి నెట్వర్క్ మెయింటైన్ చేస్తాడు అనడంలో సందేహం లేదు. అయితే రాజకీయాల్లో సమర్థత, తెగుతో పాటు కొంచెం సమయస్ఫూర్తి, కొంచెం ఓపిక కూడా ఉండాలి. లేకపోతే ఆయనకి రాష్ట్రానికి కూడా నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉన్నది. కేసీఆర్ మీద వేసిన కమిషన్కి చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి వైదొలిగారు. ఆయన స్థానంలో మరొకరు వస్తారు. ఈ విద్యుత్ ఒప్పందాల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన కమిషన్ చైర్మన్గా ఇప్పటిదాకా జస్టిస్ నరసింహారెడ్డి ఉన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ 11వ తేదీన కేసీఆర్ని కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పి ఆయన గతంలో నోటీస్ ఇచ్చారు. ఎన్నికల సందర్భంగా నేను చాలా బిజీగా ఉన్నాను, క్యాంపెయిన్లో ఉన్నాను, అందువల్ల ఎన్నికల తర్వాత జూన్లో హాజరవుతాను కమిషన్ ముందు అని చెప్పి కేసీఆర్ అప్పట్లో జవాబిచ్చారు. అయితే ఈ మధ్యకాలంలో ఏమైంది, జస్టిస్ నరసింహారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి కొన్ని అంశాలని మీడియాతో పంచుకున్నారు. దీని మీద కేసీఆర్ తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. ఏంటి ఆయన ఆర్గ్యుమెంటు? విచారణ జరుగుతూ ఉండగానే కమిషన్ చైర్మన్ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు మాట్లాడడం అక్రమం, అసలు ఈ కమిషన్ ఏర్పాటే చెల్లదు అని వెళ్ళారు కోర్టుకి. అయితే తెలంగాణ హైకోర్టు కేసీఆర్ గారు వేసిన పిటిషన్ కొట్టేసింది. దాని మీద కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు నిర్ణయం ఇవాళ వచ్చింది. సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ సందర్భంగా కొంత డ్రామా జరిగింది కోర్టులో. కమిషన్ చైర్మన్ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణల గురించి మాట్లాడడం మీద సుప్రీంకోర్టు అభ్యంతరం తెలిపింది. చైర్మన్ని తొలగించడం మంచిది కాబట్టి తొలగించండి అని కూడా ఆదేశించింది ఓరల్గా. అప్పుడు లంచ్ తర్వాత విచారణ కొనసాగిస్తాము ఈ పిటిషన్ మీద అని చెప్పింది. అంటే కేసీఆర్ కోరినట్టుగా అసలు కమిషన్ను కూడా రద్దు చేయాలో లేదో కోర్టు వారు నిర్ణయించాల్సి ఉందన్నమాట లంచ్ తర్వాత. అయితే ఈలోగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా క్విక్గా రియాక్ట్ అయింది. విషయం తెలుసుకున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారు తక్షణం తన పదవికి రాజీనామా ఇచ్చారు. ఈ విషయాన్ని లంచ్ తర్వాత హీరింగ్లో సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సుప్రీంకోర్టు చెప్పినట్టుగా నరసింహారెడ్డి గారి స్థానంలో మరొకళ్ళు నియమిస్తాం అని కూడా కోర్టుకి చెప్పింది. దీనికి సుప్రీంకోర్టు వెంటనే అంగీకారం తెలిపింది. ఇవన్నీ క్విక్గా జరిగిపోయినాయి డెవలప్మెంట్స్ అన్ని కోర్టులో. అంటే కొత్త చైర్మన్ ఆధ్వర్యంలో విద్యుత్ కొనుగోళ్ల మీద కమిషన్ విచారణ కొనసాగుతుంది. అంటే కేసీఆర్కి ఆ రకంగా రిలీఫ్ దొరకనట్టే. ఆయన కోరుకున్నదేమిటి? అసలు కమిషన్ నియామకాన్నే కొట్టేయాలి అని, అది చెల్లదు అని. కానీ అది సాధ్యం కాల. ఇప్పుడేంటి పరిస్థితి? మా ముందు హాజరు కావాలని చెప్పి కేసీఆర్కి కొత్త కమిషన్ చైర్మన్ నోటీస్ ఇవ్వరు అని గ్యారంటీ ఏమీ లేదు. కాబట్టి కేసీఆర్కి విచారణ తిప్పలు తప్పవు. ఇందులో ఇంకొక యాంగిల్ కూడా ఉంది. అదేంటంటే, ఇప్పుడు కేసీఆర్కి చేదుగా మారిన జస్టిస్ నరసింహారెడ్డి ఒకప్పుడు ఆయనకి చాలా తీపి. ఈ తెలంగాణ ఉద్యమం సందర్భంలో ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తిగా నరసింహారెడ్డి గారు ఉన్నారు. అప్పట్లో కేసీఆర్ చేస్తున్నటువంటి ఉద్యమానికి అనుకూలంగా ఆయన చాలా తీర్పులు ఇచ్చారు. తన తీర్పుల ద్వారా పరోక్షంగా కేసీఆర్ గారి ప్రభావం పెరగడానికి చాలా ఉపయోగపడ్డారు. ఇందులో చెప్పుకోదగ్గది శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు వ్యవహారం. ఈ కమిటీ రిపోర్ట్లో గోప్యంగా ఉంచిన ఏ చాప్టర్లో ఉన్న వివరాలని నరసింహారెడ్డి గారు తన తీర్పులో ఒక భాగంగా రాసి వాటిని బయటపెట్టారు పరోక్షంగా. కేసీఆర్కి ఆ రోజుల్లో అదొక పెద్ద ఆయుధంగా మారింది. అప్పుడు కేసీఆర్కి, టీఆర్ఎస్కి అంత ఉపయోగపడ్డ జస్టిస్ నరసింహారెడ్డి గారు ఇప్పుడు ఈ కమిషన్ చైర్మన్గా కేసీఆర్కి కంటగింపయ్యాడు. ఆయన ఇప్పుడు వైదొలిగాడు, కానీ విచారణ ఎదుర్కోవడం మాత్రం కేసీఆర్కి తప్పడం లేదు. రేవంత్ రెడ్డి ఫాస్ట్ రెస్పాన్స్ తోటి కేసీఆర్ లీగల్ చిక్కుల నుంచి మాత్రం తప్పించుకోలేకపోయారు.